Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అఘోరి తెలుసు, రెండు రాష్ట్రాల్లో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేసేస్తుంది, చాలా పాపులారిటీ కూడా మీడియాలో సంపాదించేసుకుంది. అయితే ఇప్పుడు ఈమె పైన సెన్సేషనల్ డైరెక్టర్ ఆర్జీవి గారు ఒక సినిమా తీయబోతున్నారని ఒక వార్త వైరల్ అవుతుంది సార్. మరి సినిమా తీయబోతున్నారా, తీస్తే ఏ విధంగా ఉంటుంది, ఈ అఘోరినే పెడతారా ఇంకా వేరే అఘోరిని పెట్టి తీసుకురారా అనేది ఒక చర్చ అయితే జరుగుతుంది. మీరేం చెప్తారు సార్ ఆర్జీవి సినిమా గురించి?
తెలీదు, ఎవరో చెప్పారని చెప్తున్నారు. ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. కొత్తగా ఆర్జీవి టైటిల్ రిజిస్ట్రేషన్ చేశారు అఘోరి అనే పేరుతో అని. యాక్చువల్గా నాకు వేరే వాళ్ళు చెప్పింది 2-3 రకాల టైటిల్ రిజిస్ట్రేషన్ అయినాయి. లేడీ అఘోర్ అని, తెలంగాణలో అఘోర్ అని, ఇలాగ రకరకాలుగా టైటిల్, కాశీ నుంచి తెలంగాణ అని, ఒక అఘోరి జీవిత చరిత్ర, ఇట్లేవో రకరకాలుగా వచ్చాయి. అఘోరి మీద డాక్యుమెంటరీ కూడా ఎవరు తీస్తున్నారని చెప్తున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు వైరల్ అవుతున్న న్యూస్ ఏంటంటే రామ్ గోపాల్ వర్మ అఘోరి మీద సినిమా చేస్తాడు అని అంటున్నారు. అది కాంబినేషనే ఫన్నీగా ఉంది. మామూలుగా రామ్ గోపాల్ వర్మ మనకు తెలుసు, ఆయన ఏదైనా సెన్సేషన్ సమాజంలో అయితే దాన్ని ఇమీడియట్గా సినిమా తీద్దామని ఆయన అనుకుంటారు. ఎందుకంటే ఆయనకి ఇట్లాంటి కొత్త విషయాల పట్ల ఇంట్రెస్ట్, దాన్ని ఎక్స్ప్లోర్ చేద్దాము. ఇది విచిత్రమైనది, మనమైతే ఇప్పుడు చూడలేదు ఈ స్థాయిలో ఒక అఘోరి కాశీ నుంచో లేకపోతే ఆమె ఎక్కడి నుంచి వచ్చిందో మనకు తెలియదు, అక్కడే ఏమి చేసింది ఈ హిస్టరీ అంతా మనకు తెలియదు, ఎవరు దాని మీద ఏమి తొవ్వి తీయలేదు. సో ఆమెది ఏంటంటే అక్కడ మంచిర్యాలలో నెన్నెల అనే ఒక మండలంలో హుస్నపల్లి అనే గ్రామంలో వాళ్ళు చిన్న నిరుపేద కుటుంబం, మొత్తం 5 మంది పిల్లల్లో ఈ శ్రీనివాస్ అనే అబ్బాయి ఉన్నాడు. ఏడో వయసులోనే అతను ఇల్లు వదిలి పారిపోయాడు. దాని తర్వాత అతనికి ముందు నుంచి కూడా అమ్మాయి లక్షణాలు ఉన్నాయి. దాని తర్వాత అమ్మాయిగా అతను కన్వర్ట్ అయ్యాడు, సెక్స్ సర్జరీ చేసుకున్నాడు, అఘోరాలో చేరాడు చెప్తున్నారు. సో లేడీ అఘోరాని పెట్టుకొని సడన్గా ఎంట్రీ అవ్వడం ఇక్కడ, అంటే అంత ముందు కూడా ఎప్పుడో ట్రై చేసిందని చెప్తున్నారు, కానీ వాటికి సంబంధించిన విజువల్స్ కానీ ఏమి లేవు. ఆమె ఎప్పటి నుంచో ట్రై చేస్తుంది. ఇప్పుడు సడన్గా ఆమెకి ముత్యాలమ్మ గుడి విగ్రహాన్ని, ఆ ముత్యాలమ్మ దేవత విగ్రహాన్ని ధ్వంసం చేయడం, ఈ మధ్య అక్కడ పూజలు చేయడం, దీంతో ఒకసారిగా మీడియా అటెన్షను, ఆమె మీడియాలో విపరీతంగా ఇంటర్వ్యూలు ఇవ్వడం, అఘోరిని పిక్కుతుంటున్న మీడియా ఛానళ్ళని కొంతమంది మీడియా ఛానల్ని కూడా విమర్శించడం, ఇవన్నీ చేశారు. కానీ నేను చాలాసార్లు చెప్పాను, మీడియా తప్పు కంటే ఇక్కడ అఘోరికి క్లియర్గా పబ్లిసిటీ పిచ్ అయితే ఉంది. నిజానికి పోలీసులు ఇక్కడ నుంచి ఆమెను మహారాష్ట్ర తీసుకెళ్ళినప్పుడు కూడా నువ్వు ఎవరికి ఫోన్లు చేయొద్దు, ఎవరు మీడియాతో టచ్లో ఉండొద్దని క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ పంపించారు. కానీ ఆమె ఏం లేదు, ఫోన్ ఇన్లు చేస్తుంది, ఎక్కడెక్కడ నుంచి ఫోన్, మంచి ఐఫోన్ పెట్టుకుంది, అక్కడ నుంచి ఫోన్లు మాట్లాడుతుంది. ఆమెకి పబ్లిసిటీ పిచ్ అయితే క్లియర్గా ఉంది. తను అర్థమైంది, నన్ను ఈ ఛానల్ అంతా పట్టించుకుంటారు అని అర్థమైపోయింది. అందుకని నిజానికి ఆమె టెంపుల్స్లోకి వెళ్ళేటప్పుడు బట్టలు వేసుకొని వెళ్ళొచ్చు టెంపుల్కి, అదేమి తప్పు కాదు. అఘోరీలు అంటే న్యూట్గానే 24 అవర్స్ తిరగాలని ఏం లేదు. అట్టేటప్పుడు నువ్వు ఎక్కడో మారుమూల హిమాలయాల్లో ఎక్కడో ఉండు, సమాజంలో వచ్చి నేను బట్టలు లేకుండా తిరుగుతానంటే ఎలాగా? సో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఈ సెన్సేషన్ ఇక్కడతో ఆగిపోయింది అనుకున్నారు చాలామంది. తెలంగాణ నుంచి వదిలేసాము, కాశీకి వెళ్ళిపోయిందని ఇక్కడ పోలీసులు ప్రకటించారు. కానీ రెండోది ఏంటంటే కాశీలో ఈమె గురువు ఉన్నాడు. ఎందుకంటే అఘోరి గురు పరంపర 17th century నుంచి గురు పరంపర వాళ్ళకి ఉంటుంది. సో అటువంటి గురు పరంపరలో ఈమెకు ఒక గురువు ఉన్నాడు, విశ్వనాథ శాస్త్రి అని. ఆయన కూడా అఘోరిని తిట్టాడు, మందలించాడు. నువ్వు ఇలాగా ప్రజలతో వెళ్ళి మీడియాతో వెళ్ళి మాట్లాడడం ఏంటి, మనం అఘోరీలు, మనం ఏం చేయబోతున్నది ఎవరికి చెప్పము, మన పని మనం చూసుకోవాలి అని ఆయన చెప్పాడని. కానీ ఈమెమి వినట్లేదు. సడన్గా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రత్యక్షమైంది, పవన్ కళ్యాణ్తో భేటీ అని కూడా వార్తలు వచ్చాయి. ఆమెను అడిగితే కూడా పవన్ కళ్యాణ్ని నేనే కలవను కానీ అతనే పిలిస్తే వెళ్తాను, ఆశీర్వదిస్తాను ఇవేవో చెప్పింది. సో ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ ఆల్రెడీ సనాతన ధర్మం అని ఆయన ప్రకటించి దాని మీద ఒక సంఘం కూడా పెట్టాడు, ఒక వింగు పెట్టాడు, నరసింహ వారాహి బ్రిగేడ్ అని ఒకటి పెట్టాడు, సనాతన బ్రిగేడ్. సో ఈమె కూడా దాంట్లో జాయిన్ అవుతుందన్న ఒక వార్తలు కూడా వచ్చాయి. సో ఈమెకు కూడా అర్థమైంది ఏమంటే నేను ఒకటే పోరాటం చేస్తే సరిపోదు, నాకంటూ ఏదో ఒక గ్రూపు సపోర్ట్ ఉండాలి అనేది ఆమెకు అర్థమైనట్టుగా చెప్తున్నారు. అందుకని కూడా ఆమె ఇక్కడ తెలంగాణలో ఫెయిల్ అయింది కాబట్టి ఆంధ్రాలో బయలుదేరింది. అక్కడ ఈసారి మనం గమనిస్తే ఆమె పక్కన కొంతమంది ఎవరో సన్యాసులు కూడా పెట్టుకొని తిరుగుతుంది. వాళ్ళు కూడా కెమెరాతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు, కానీ మీడియా వాళ్ళు వాళ్ళని పట్టించుకోవట్లేదు, ఈ మీద ఫోకస్ చేస్తున్నారు. సో అంటే కొంత ఆర్గనైజ్డ్గా ఆమె వెళ్దామన్న ప్లాన్ మనకు కనబడుతుంది. ఈ క్రమంలో కొంత సెన్సేషన్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తుంది. అక్కడ ఒక పెట్రోల్ బంకులో పెట్రోల్ పోసుకుంటూ దిగి, ఆమె పెట్రోల్ దిగాల్సిన అవసరంలో పెట్రోల్ పోస్తారు, కానీ దిగి కొంత కాసేపు హల్చల్ చేయడం, ఆ కారును కూడా ఆమె మామూలుగా సైలెంట్గా ఒక మామూలు కారులో వెళ్ళొచ్చు కదా, కానీ అట్రాక్ట్ చేయడానికి కోసం అంటే ప్లాన్డ్, చాలా ప్లాన్డ్గా ఉంది. పబ్లిసిటీ మేబీ బాగా స్టడీ చేసింది అనుకుంటాను, ఎలా పబ్లిష్ చేయాలి ఏంటి స్టడీ చేసి వచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. ఆ విషయంలో ఇంటెలిజెంట్గానే ఉంది. సో ప్లాన్డ్గా పబ్లిసిటీ ఎలా ఉండాలి, మనం అట్రాక్ట్ చేయాలంటే ఎలా ఉండాలి, ఇవన్నీ జాగ్రత్తగా కన్స్ట్రక్ట్ చేసుకొని రంగంలో దిగినట్టు కనబడుతుంది. మరి ఆమె ఒకటైనా ఎవరన్నా రంగంలోకి దించారా ఇవన్నీ తెలియదు. ఏదేమైనా ఒక ప్లాన్డ్గా వెళ్తుంది. ఈ క్రమంలో ఆర్జీవి నేను సినిమా చేస్తానని అంటున్నాడు. ఆల్రెడీ స్క్రిప్ట్ వర్క్ జరుగుతుంది. అయితే మరి అఘోరిని యాక్ట్ చేస్తుందా, ఆర్జీవి అండ్ అఘోరి కాంబినేషన్ ఎలా ఉంటుంది, వీళ్ళిద్దరు కలిసి ఏమన్నా ప్రెస్ మీట్ పెడతారా? సో ఆయన ఏం చెప్తాం, మామూలుగా అయితే ఆయన దేవుణ్ణి నమ్మడు, మత విశ్వాసాలకి ఆయన వ్యతిరేకి, ఆయన లాజికల్గా హేతువాదం బద్ధంగా ఉంటాడు, లాజికల్గా ఉంటాడు. చాలామంది హేతువాదుల కంటే ఆయన బెటర్ హేతువాది. అట్ the same time ఆయన అప్పుడప్పుడు మత విశ్వాసాలని కూడా దెబ్బతీసే విధంగా కామెంట్లు కూడా చేస్తుంటాడు. సో ఈ క్రమంలో మరి అఘోరిని ఆయన ఏ యాంగిల్ ఇష్టపడుతుండొచ్చు అంటే, అఘోరి ఏంటంటే నిజానికి అఘోరి చెప్పే ఫిలాసఫీ వేరు. నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసిన అద్వైత ఫిలాసఫీని అఘోరీలు చెప్తారు. జీవ జగదీశ్వరులు మిత్తని, బ్రహ్మం ఒక్కటే సత్యమని, అహం బ్రహ్మస్మి అని కూడా చెప్తారు. అంటే నేనే బ్రహ్మం అని. సో అందువల్ల నేను లేను, ఈ ప్రపంచం లేదు, ఈ ప్రపంచాన్ని సృష్టించిన ఈశ్వరుడు లేదు అనేది అద్వైత ఫిలాసఫీ. అగైన్ అద్వైత మన ఉపనిషత్తుల్లో నుంచి తీసుకున్న ఫిలాసఫీనే. బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, ఉపనిషత్తులు ఈ మూడింటి నుంచి అద్వైత క్రియేట్ అయింది. అద్వైత అయినా విశిష్టాద్వైత అయినా ఇవన్నీ కూడా ద్వైతమైన ఈ మూడు ప్రధాన ఇవి. ఈ మూడు పాయలు కూడా అక్కడి నుంచి వచ్చింది. సో ఇదే అనేక బుద్ధిజం కూడా దీంట్లో అనేక విషయాలను బుద్ధిజం కూడా చెప్తుంది. ఏదేమైనా ఇండియన్ ట్రెడిషనల్ ఫిలాసఫీ నుంచి అద్వైతం కూడా పుట్టింది. దాన్ని ఎక్స్ట్రీమ్గా వీళ్ళు ఫాలో అవుతారు ఈ అఘోరీస్. అఘోరీస్ ఏంటంటే ఏ పదార్థానికి తేడా లేదు కాబట్టి అన్ని పదార్థాలని తింటారు వాళ్ళు. శవమైనది కూడా వాళ్ళకి పదార్థం తప్ప ఇంకేం లేదు. అట్లాగే వాళ్ళు శివుణ్ణి ఆరాధిస్తారు. శివుణ్ణి కాపాలికలు అంటారు. కపాలం దీంతో ఉంటారు కాబట్టి వాళ్ళు. సో ఈ కాపాలికలు అనేది శాక్తేయం అని కూడా అంటారు. శాక్తేయంలో శక్తి గాడెసెస్ అని కూడా వాళ్ళు పూజిస్తారు. సో ఈ యాంగిల్లో వాళ్ళు శ్మశానంలో శవారాధకులుగా ఉండడం, శవ సాధన చేయడం, శవాల మీద కూర్చొని ధ్యానం చేయడం, శవాలతో గడపడం, శవాలకు సంబంధించిన బూడిద, శవాలు కాలిన తర్వాత ఆ బూడిదను ఒంటికి పూసుకోవడం, ఆ ఎముకల్ని ధరించడం, ఆ కపాలంలో భోంచేయడం, ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు ఎక్కువ చేస్తుంటారు. అట్లాగే వాళ్ళకి ప్యూరిటీకి సంబంధించి కూడా వాళ్ళ కాన్సెప్ట్ వేరే ఉంటుంది. వాళ్ళు ఏది ప్యూరు ఇంప్యూర్ అనేది వాళ్ళకి ఉండదు, అన్ని పదార్థాలు ఒకటే వాళ్ళకి. కాబట్టి వాళ్ళు హెల్త్కి సంబంధించి, మెడిసిన్కి సంబంధించి కూడా అఘోరా మెడిసిన్ అనేది కూడా ఒక సపరేట్ ఇది ఉంది. అఘోరాకి హీలింగ్ పవర్స్ కూడా చాలా ఉంటాయని నమ్ముతారు. సో ఇలాంటి అఘోరి ట్రెడిషన్ నుంచి ఇట్లా జనంలోకి వచ్చి మీడియాలోకి వచ్చి ఒక రకంగా సమాజాన్ని, ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఈమె తిరుగుతుంది కాబట్టి సెన్సేషనల్ ఆస్పెక్ట్ అయితే ఉంది. ఇప్పుడు చాలా విషయాలు అఘోరి గురించి తెలియని విషయాలు ఉన్నాయి. ఎవరి అఘోరి, మనకి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అయితే వాళ్ళ ఫ్యామిలీ తెలుసు, కానీ ఇంటి నుంచి వెళ్ళిపోయినాక అఘోరి లైఫ్ అనేది ఎవరికి తెలియదు.
ఓకే.
అఘోరి ఎక్కడికి వెళ్ళింది, ఎలా పెరిగింది, ఎలా కన్వర్ట్ అయ్యింది, ఎక్కడ ట్రాన్స్ఫర్ చేసుకునింది, సర్జరీ చేసుకునింది, తర్వాత ఏ గురువు దగ్గర ఈమె అఘోరిగా మారింది, అఘోరిగా మారినాక ఏం చేసింది, తర్వాత ఇలా రావడానికి కారణం ఏంటి, ఈమె ఫైనాన్స్ ఎవరు చేస్తున్నారు, కారు ఎవరు కొనిచ్చారు, ఐఫోన్ ఎవరు, ఈ విషయాలు ఏవి రాలేదు. ఇది కానీ ఆర్జీవి రేపు సినిమాలో చెప్పే అవకాశం ఉంది కాబట్టి ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. ఎందుకంటే మనకు తెలిసిన అఘోరి కొంతవరకే, తెలియని అఘోరి మిస్టరీ చాలా ఉంది. ఆ మిస్టరీని కానీ ఆర్జీవి సినిమాలో చూపిస్తే మాత్రం ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. రెండోది, ఇటువంటి అఘోరి సమాజంలోకి వచ్చినప్పుడు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి? ఇంకా కూడా ఇప్పుడు అఘోరి సెన్సేషన్ అనేది ఆగలేదు. ఇందాకే చెప్పినాము, అఘోరి ఆల్రెడీ ఆత్మార్పణ చేసుకోవడానికి కాళహస్తిలో పెట్రోల్ పోసుకొని ముట్టించుకుంటా అంటున్నాను ట్రై చేసింది. ఆ విజువల్స్ అంతా వచ్చాయి. దానికి కారణం ఏంటంటే అఘోరిని ఆంధ్రప్రదేశ్లో చాలా టెంపుల్స్లో రానివ్వట్లేదు వాళ్ళు. అక్కడ అవి one of the oldest temples ఉన్నాయి కాళహస్తి లాంటివి. అక్కడ ఆగమశాస్త్ర ప్రకారం కొన్ని రూల్స్ని ఫాలో కావాల్సి ఉంటుంది. అది అఘోరి ఫాలో కావట్లేదు. నీట్గా నేను వెళ్తానంటే వాళ్ళు అలో చేయట్లేదు. సో ఇటువంటి సెన్సేషన్ విషయాలు ఉన్నాయి. తర్వాత సమాజానికి తెలియని అఘోరి లైఫ్.